అస్సలాము అలైకుం, నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. Ramakrishna colony sarpanch పదవికి జనరల్ మహిళా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన శ్రీమతి కిన్నెర సుజాత సారయ్య గారు గతంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలను తెలియజేస్తూ, ప్రస్తుతం జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో మరోమారు మాకు అవకాశం కల్పిస్తే మరింత అభివృద్ధి సహకారాన్ని అందిస్తామని తెలిపారు.
కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం రామకృష్ణ కాలనీ మాజీ సర్పంచులు మరియు మాజీ ఎంపీటీసీ కిన్నెర సుజాత సారయ్య గారు నేడు నామినేషన్ వేయడం జరిగింది. వారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం
ఈరోజు మీరు నామినేషన్ వేశారు కదా సార్, గతంలో మీరు సర్పంచ్గా కూడా చేసిర్రు, ఎంపీటీసీ కూడా చేసిర్రు. మీ గ్రామ పరిస్థితుల గురించి చెప్పండి. ఇప్పుడు మీరు ప్రజల్లోకి ఏ హామీలతో వెళ్తుండ్రు?
సార్. ప్రజలందరూ మాకు రామకృష్ణ కాలనీకి సంబంధించిన ప్రతి ఒక్క కులాస్తులందరూ ప్రతి ఒక్క కులం నుంచి వెళ్ళి నాకు సహాయ సహకారాలు చాలా చేసారు. నన్ను ఒకసారి సర్పంచ్ చేసారు, మా భార్యను కూడా ఎంపీటీసీ చేసారు. నేను కూడా ఊళ్ళో నీటికి బాగా ఇబ్బందులు ఉండే, ఊళ్ళో నీళ్ళు ఆడబిడ్డలు ఆడితల్లులకు నీటి ఇబ్బంది బాగుండే, నీటి సమస్యలు లేకోకుండా చేసిన, సీసీ రోడ్ల సమస్యలు లేకోకుండా చేసిన, ఇంకా ఇది మోరీలు ఇబ్బందులు ఉండే మోరీల సమస్యలు లేకోకుండా చేసిన, చిన్న చిన్న అక్కడక్కడ ఐమాక్స్ లైట్లు పెట్టించిన, ఇంకా కూడా ఊరిని ఒకటి బతుకమ్మ చెరువు, ఒక బతుకమ్మ చెరువు కూడా చేయాలి. ఊరిని ఒక ఇంకా కూడా కొన్ని పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి చేసేటి, అవన్నీ చేయాలని కోరుకుంటూ మరోసారి నాకు అవకాశం ఇస్తారని ఆశిస్తూ మా గ్రామస్తులందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను
ఓకే, గతంలో మీరు సర్పంచ్గా ఎంపీటీసీగా కొనసాగినారు కదా సార్,
సార్.
అప్పుడు చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పండి, మరియు ఇంకా ముందు ముందు కూడా ఏ అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారో చెప్పండి.
సార్, అప్పుడు చేసిన అభివృద్ధి పనులు చాలా చేసిన నేను. మసానా వాటిగా ఉండే, అది చాలా కబ్జా చేసి ఉండే, చాలామంది కబ్జా చేసి ఉండే, దానికి చుట్టూ మన కంపౌండు మన తీగలు కట్టించిన, ఇంకా కూడా భూకంప బాధ్యతలకు కూడా చాలా నేను సహకారం చేసిన. నీటి సమస్యని మా ఊళ్ళో నీటి సమస్య బాగుండే సార్. గత కొన్ని సంవత్సరాల కింద ఎండాకాలం వస్తే నీటి గురించి చాలా ఇబ్బంది పడరు మా వాళ్ళు. అంటే తెనుగోలు కావచ్చు, గొల్లోళ్ళు కావచ్చు, రెడ్డిస్ కావచ్చు, ఇంకా బేడబుడగ జంగాలు కావచ్చు, మన మాదిగ మాల మాదిగ సోదరమణులు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, వీళ్ళందరూ బాగా ఇబ్బందుల పాలుండే. ఎవరైతే కొద్ది పైసలు ఉన్నోళ్ళు, పావుల బేడ ఉన్నోళ్ళు ఉండే వాళ్ళు సొంతం బోర్లు గిట్ల వేసుకొని వాళ్ళు ఆ ప్రకారంగా నడిపించుకున్నారు. కానీ మా కొద్ది ఎల్లి ఎల్లని కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళకు నేను సహసహకారాలు చేసిన. మోరీల సమస్యలు ఉండే సార్, మోరీల సమస్యలు చేసిన. సీసీ రోడ్ల సమస్యలు ఉండే, సీసీ రోడ్ల సమస్యలు చేసిన. చాలా ఏ కుల భేదం లేకుండా అందరికీ రెస్పెక్ట్ ఇచ్చిన, అందరితో మాట్లాడిన, అందరికీ డబుల్ బెడ్రూమ్ల సమస్యలు ఉండే బాగా. డబుల్ బెడ్రూమ్ మా ఊళ్ళే పరంపోగుకు సంబంధించిన భూమి అంత కబ్జా అయిపోయింది. దానికి కూడా కొద్ది నేను నా వంతు సాయం కూడా కంపల్సరీ చేసి, అప్పుడు గత ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు ఉండే, మన గత ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారి సహసహకారాలతోని ఒక ఎకరం చిల్లర జాగా ఇంకోళ్ళు కబ్జా చేసిన జాగాని దాన్ని తీసి పిల్లర్లు లేపి అక్కడ ఉంచిన. ఇప్పటికి కూడా ఆ పిల్లర్లు అట్లే ఉన్నాయి. ఆ డబల్ బెడ్ సార్, అక్కడ మా ఊళ్ళే బీదాస్తులు చాలామంది ఉన్నారు సార్, ఇండ్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అక్కడ ఏం కట్టదలుచుకున్నారు సార్? అక్కడ ఏం కట్టదలుచుకున్నారు?
ఇవాళ వాళ్ళకు ఒక్కసారి నేను గెలితే ఏదైతే పిల్లర్ల దాకా అయిందో అది పూర్తిగా చేసి ఇంకా కూడా కొంతమందికి సహసహకారంతో, ఆ అమ్మవారి సహకారాలతోని, మా సహకారాలతోని, పై అధికారుల సహసహకారాలతోని వాళ్ళందరికీ ఇల్లు కట్టియాలని తలుచుకుంటున్నా సార్. నేను వాళ్ళందరికీ ఇల్లు కట్టించాలని తలుచుకుంటున్నా. మా ఊళ్ళే ఇంకా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక బతుకమ్మ చెరువు లేదు. బతుకమ్మ చెరువు, బతుకమ్మ వాడాలంటే ఎన్నో తొవ్వలు పెట్టుకొని ఏదో గుడి ముందర పెట్టుకొని వాడుడవుతుంది సార్. దానికి కూడా మనం కంపల్సరీ నిలబడి చేయాలంటున్నాం. మా ఆడి తల్లులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకోకుండా ఊళ్ళే మాకు మెయిన్ రోడ్డుకు ఒకటి బస్ స్టాండ్ లేదు సార్. ఆర్ఎంబి ద్వారా బస్ స్టాండ్ కట్టాలి. ఎవరైనా బస్ స్టాండ్ కాడికి వచ్చి ఎవరైనా బస్ ఎక్కాల, ఎటన్నా పోవాలని ఆలోచిస్తే వాళ్ళకు ఇది మూత్రశాల అన్నది కూడా లేదు సార్. చాలా అక్కడ ఆడతల్లులు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. వాళ్ళకేమూడదంటే అక్కడ నేను ఏదో ఒకటి చేసి ఎవరితోనన్నా దండం పెట్టి ఆర్ఎంబి ప్రకారంగా దండం పెట్టి అక్కడక్కడ మూత్రశాల కూడా కట్టాలి. ఒక మోరీలు లేవు మెయిన్ రోడ్డుకు. చాలా సమస్యలు ఉన్నాయి. ఇటువంటి చెప్పాలంటే బాగున్నాయి సార్, నాకు అంత గుర్తు లేవు.
మీరు గతంలో సర్పంచ్గా ఎంపీటీసీగా చేసి ఉన్నారు కాబట్టి చాలా అవగాహన ఉన్నది కాబట్టి అవన్నీ అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు.
దయచేసి చేయదలుచుకున్నాను. ఇంకా కూడా ఊళ్ళో చాలా చేసేటివి ఉన్నాయి సార్. హైమక్ లైట్లు పెట్టిన, ఇంకా కూడా చేసిన, గుడిలకు సహకారం చేసిన, మహిళా సంఘం భవనానికి సహకారం చేసిన, పొదుపు సంఘం భవనానికి సహకారం చేసిన, బేడబుడగ జంగం సంఘానికి బహుమానం అది చేసిన, ఇది మన తెలుగు సంఘానికి అన్నీ అంటే నాకు తెలిసిన మందం సార్ ఎంతో కొంత నేను కంపల్సరీ అన్ని కులాలని ఏ కుల భేదం లేకుండా అందరితో కలిసిమెలిసి తిరిగిన మా ఊరు గ్రామంలో ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్క కులం నన్ను ఆదరిస్తారని, వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ పాదాల దయ వలన మళ్ళోసారి నాకు అవకాశం ఇస్తారని, పైసలకు ధనానికి లొంగిపోరని ఆశిస్తూ పేరు పేరున అందరికీ నమస్కారాలు. జై భవానీ.
మళ్ళీ ఒకసారి మీ పూర్తి పేరు చెప్పండి.
నా పేరు కిన్నెర సారయ్య. నా పేరు కిన్నెర సుజాత సారయ్య, రామకృష్ణ కాలనీ సర్పంచ్ అభ్యర్థి.
TD news KNR, please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.